రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాలిస్ఖాన్ దర్గాలో సాయి సిల్క్ కళామందిర్ లిమిటెడ్ సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. మొత్తం 450 మంది సభ్యులు పాల్గొన్నారని, ఈ కార్యక్రమంలో సీటీఎం అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, అది వారి ఎలా ఉపయోగపడుతుంది, బాలల వేధింపులు, బాల్య వివాహాలు, చైల్డ్ హెల్ప్ లైన్ 1098, Bharosa counselling centre, smile team, cyber crime 1930 గురించి అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. మహిళల అక్రమ రవాణా, సోషల్ మీడియా, డయల్ 100, హాకీ యాప్, తెలియని వ్యక్తుల కోసం భద్రతా జాగ్రత్తలు, పిల్లలు, మొత్తం కుటుంబంపై తల్లిదండ్రుల బాధ్యత, ట్రాఫిక్ నియమాలు, QR code మొదలైన వాటిపై అవగాహన తీసుకోవడం జరిగిందని షీ టీం రాజేంద్రనగర్ డివిజన్ పోలీసులు తెలిపారు.
And child safety wing incharge deputy commissioner of police Shrimati Sujana madam గారు, అట్లాగే she teams station house officer Shrimati Sunitha madam గారు మా పైన అన్ని పర్యవేక్షిస్తూ మాతో ఎంతమందికైనా అవేర్నెస్ చేసే ప్రయోగం, అవేర్నెస్ చెయ్యాలి, అందరూ కూడా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా మన దగ్గర కూడా షీ టీమ్స్ పెడితే బాగుంటుంది, షీ టీమ్స్ అంటే అమ్మాయిలకు, ఉమెన్స్కు, చిన్నపిల్లలకు సేఫ్టీగా ఉంటుంది అనే ఉద్దేశంతో అక్టోబర్ 24, 2014 లోపల మన హైదరాబాద్లో ఈ షీ టీమ్స్ ప్రారంభించిండ్రు. అయితే షీ టీమ్స్ ప్రారంభించిన తర్వాత ఈ ఉమెన్స్ పై మరియు చిన్నపిల్లలపై, లేడీస్ పైన ఓ 20% కేసులు తగ్గినాయి. దాంతో ఇంకా విస్తరిస్తే బాగుంటుంది. అక్కడ కూడా మన సైబరాబాద్లో కూడా ఈ షీ టీమ్స్ బాగా పనిచేసి ఈ లేడీస్ పైన ఉన్నటువంటి కేసుల గురించి, వీళ్ళు మేము చేసే చర్యల గురించి, యాక్షన్ గురించి చూస్తుంటే ఇక్కడ కూడా ఒక 15 నుంచి 20% కేసులు తగ్గినాయి. కాబట్టి ఇది యావత్ తెలంగాణ మొత్తం కూడా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మొత్తం తెలంగాణలో అన్నిటికి కూడా 341 షీ టీమ్స్ ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాయి.
ఎందుకొరకు? ఓన్లీ ఉమెన్ ప్రొటెక్షన్ కొరకు. ఎందుకంటే స్త్రీలు సున్నితంగా మనస్కులు ఉంటారు. మనం వస్తుంటే పోతుంటే మార్గ మధ్యంలో లేదా ఆఫీస్లో కానీ ఎవరైనా మిమ్మల్ని సతాయిస్తే, అంటే మీ నంబర్ ఇవ్వరా, మీ ఫోన్ నంబర్ ఇవ్వండి, మీరు మాట్లాడండి, జస్ట్ ఫ్రెండ్షిప్గా ఉందాము అని చెప్పి అనే ప్రబుద్ధులు ఉంటారు కొందరు, అందరని కాదు, కొందరు ఉంటారు. అట్లాంటి వాళ్ళ చేత మనం రక్షించబడాలి. మీరు ఎవరు కూడా ఎవరికి భయపడొద్దు.